Medaram channel Sammaiah arrest. Reporter ముసుగులో బెదిరింపు దండాలు. జర్నలిస్టు వృత్తికి కళంకం తెచ్చిన సమ్మయ్య. మేడారం టీవీ దినపత్రిక పేరుతో విలేకరిగా చెలామణి అవుతూ బడా వ్యాపారవేత్తలను టార్గెట్ చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారనే విషయంలో మేడారం యూట్యూబ్ ఛానల్ వ్యక్తి సమ్మయ్యను ఆదివారం అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. భూపాల్పల్లి, హుజూరాబాద్లో చాలా మందిని బెదిరించి పైసలు వసూలుకు పాల్పడుతూ జర్నలిస్టు వృత్తి కళాకం తీసుకొచ్చాడు. నాగార్జున డైరీ యజమాని ప్రభాకర్ కు తన అనుచరుడు జగన్తో ఫోన్ చేయించి 15 లక్షలు అడిగిన ఆడియో రికార్డును ప్రభాకర్ రావు ఆ మధ్యలో విడుదల చేశారు. అప్పుడు తిప్పారపు సంపత్ పేరుతో డబ్బులు అడగడంతో దీనిపై తిప్పారపు సంపత్ స్పందిస్తూ తనకు ఆ ఫోన్ మాట్లాడిన వ్యక్తికి సంబంధం లేదని తేల్చి చెప్పాడు.
గత 2 నెలల నుండి పోలీసు వారికి ఇవాళ మేము కోరుకుంటున్నాం ఏంటంటే, నిన్న ఆ కేసులో పరకాల సమ్మయ్య గౌడ్ అని మేడారం టీవీ యజమాని ఒక యూట్యూబ్ ఛానల్ పేరుతోటి నా మీద కుట్ర చేసి ఇవాళ నాగార్జున డైరీ వాళ్ళు కానీ పరకాల సమ్మయ్య గౌడ్ గారు కానీ వాళ్ళు రికార్డ్ చేసి కావాలని రికార్డ్ చేసి రిలీజ్ చేసిరని పోలీసులు నిర్ధారణ చేయడం జరిగింది. ఆయనను నిన్న అరెస్టు చేయడం కూడా జరిగింది.